అసలు లోపల మనశ్శాంతి అనేది ఉండదు. ఇది పెద్ద మిస్టేక్. ఇటు చూస్తే ఆగ్నేయ మూత, ఇటు దక్షిణ మూత, కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్టే. ఇది కాంపౌండ్ దక్షిణం గోడ ఇది. ఈ బిల్డింగ్ చూస్తే మనకు చూడండి, మన బాల్కనీ కవర్ చేసి కట్టిర్రు జనాలు. సో నేను చాలామంది చెప్తుంటాను, బాల్కనీలోకి రావద్దు. ఇలా బాల్కనీలోకి కట్టి మళ్ళీ దక్షిణంలో ఒక్క విండో కూడా లేదు చూడండి అసలు. ఈ బాల్కనీ మూత ఉన్న, అంటే దక్షిణ మూత ఉన్న ఇల్లు అమ్మడానికి వస్తుంది. తర్వాత ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి, అసలు లోపల మనశ్శాంతి అనేది ఉండదు. సో బాల్కనీలోకి రావడం వల్ల ఇల్లే అమ్ముకునే పరిస్థితి, అంటే ఎన్ని రకాల కష్టాలు వస్తాయో అర్థం చేసుకోండి. ఇట్లా ఎప్పుడు కట్టొద్దు. సో ఇది పెద్ద మిస్టేక్. ఇటు చూస్తే ఆగ్నేయ మూత, ఇటు దక్షిణ మూత, కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్టే. సో ఇలాంటి మూర్ఖమైన పనులు అంటాం దీన్ని, అసలు చేయొద్దు.